హలో దోస్తులు, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారు? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ మధ్యలో అయితే ఇక లాంగ్ వీడియో పోస్ట్ చేయక బొచ్చే రోల్ అవుతుంది. ఇవాళ అయితే పోస్ట్ చేస్తున్నా చిన్నది. ముందుగా ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉన్నట్టయితే జర సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇక మీరు లైక్ చేస్తే నాకు కూడా ఎంతో అంత ఎంతో కొంత హెల్ప్ అవుతుంది, ఇంకొంతమందికి అయితే ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇవాళ అయితే భక్షాలు అయితే చేస్తున్నాం. మా సైడ్ అయితే భక్షాలు అంటాం, కొన్ని సైడ్లు పోలేలు అట్లా అయితే అంటారు. ఇక ఎందుకో తినబుద్ధి అయింది, ఇక అందుకని చేస్తున్నాను. నేనైతే గోధుమ పిండి యూజ్ చేసి చేస్తున్నాను, మైదా కాకుండా, కొంచెం హెల్దీ ఆప్షన్లు ఉంటుందని చెప్పి. ఇక ఫస్ట్ అయితే మంచిగా కొంచెంసేపు ఒక గంట సేపు పప్పు అయితే శనగపప్పు ఉంటుంది కదా, అదైతే నానబెట్టుకున్నా ఒక రెండు గ్లాసులు చిన్నవి. ఇక నానబెట్టుకొని నెక్స్ట్ ఇక పిండి అయితే కొంచెం మంచిగా కలుపుకున్నా. ఇక మనం చపాతీ పిండి కలిపినట్టు కలపకుండా కొంచెం లూజుగా కలుపుకోవాలి, ఎందుకంటే మన మైదా పిండి లెక్క సాగదు కదా ఇది, అందుకని చెప్పి కొంచెం లూజుగా కలుపుకోవాలి. ఇక కాసేపు నానినాకనైతే ఇక పప్పుని తీసుకుపోయి మంచిగా ఉడకబెట్టిన. ఉడకబెట్టినాక దాన్ని తీసుకుపోయి రెండు యాలక్కాయలు వేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం ఎంత అయితే పప్పు తీసుకున్నామో గంతే గదే గ్లాస్ తోటి రెండు గ్లాసులు అయితే బెల్లం తీసుకోవాలి. నేను ఇక్కడైతే బెల్లం పౌడర్ చూసిన, గిదేనికి ఇంత నల్లగా ఉంది అనిపించింది. ఇక సరే అయితే ఇక తినేది మనమే కదా, ఎట్లుంటే ఏంది టేస్ట్ మంచిగా తినేది మనమే కదా, మంది పెడతాను ఏమన్నా ఎట్లుంటే ఏంది తీ అని అడ్జస్ట్ అయ్యి ఇక చేసుడు అయితే చేస్తాను. ఫస్ట్ గింతంత పిండి తీసుకొని ముద్దలాగా వేసుకొని ఇక దాన్ని ఇట్లా డొప్పలాగా వేసుకొని దాంట్లో అయితే కొంచెం పూర్ణం ఉంటుంది కదా, మన పప్పు పూర్ణం అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని దాన్ని మంచిగా మూ ముడుచుకోవాలి, అంటే దాన్ని బయటికి వెళ్ళకుండా మంచిగా చేసుకొని కొంచెం పిండి వేసుకొని మంచిగా అయితే దాల్చుకోవాలి. మీకున్న బలం అంతా తీసుకుపోయి దాని మీద వేసి ఒత్తకుర్రి, మొత్తం బయటికి కక్కుతుంది పూర్ణం. ఇక తర్వాత మనం క్లీన్ చేయలేక చావాలి. అందుకనే కొంచెం సుకుమారంగానైతే దాన్ని ప్రెస్ చేసుకోవాలి, మంచిగా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం పిండి మంచిగా వేసుకుంటేనే అది కొంచెం ప్రెస్ అవుతుంది. ఆయిల్ తోటి అయితే ఇవి చేయరాదు, పిండి వేసుకుంటేనే చేయాలి. ఇక మంచిగా చపాతీ లాగానైతే తాల్చుకున్నా. తాల్చుకొని ఇక దాన్ని తీసుకుపోయి మంచిగా కొంచెం ఆయిల్ ఆయిల్ తోటైనా కాల్చుకోవచ్చు, మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యితోటైనా కాల్చుకోవచ్చు అనమాట. మంచిగా పేనం అయితే మంచిగా గట్టిగా కాలిన తర్వాతకి గిత్త ఆయిల్ వేసి ఇక దాన్ని అయితే భక్ష్యాన్ని మంచిగా అటు ఇటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే అటు ఇటు మంచిగా నూనె వేసి అయితే గట్టిగా కాల్చుకున్నా. ఇక ఒక్కసారి పుసుకున్న మీరు హై ఫ్లేమ్లో పెట్టిర్రు అనుకో అదంతా మాడిపోతుంది, పైన అంతా నల్లగా ఉంటుంది, లోపలంతా అట్లా పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకనే జర నిమ్మలంగా లేట్ అయినా కానీ నిదానంగా అయితే కాల్చుకోవాలి. మీరు కూడా గోధుమ పిండితో ఎప్పుడైనా ట్రై చేసిర్రా, ఎట్లా వచ్చింది ఏంది అనేది కామెంట్ చేయండి. ఇక టైంకి అయితే ఇంట్లో మైదా పిండి లేదు, ఇక ఎందుకు గోధుమ పిండి ఉంది కదా దీంతో ట్రై చేస్తే అయిపోతుంది అని చెప్పి ఇక నేనైతే గోధుమ పిండితోటే ట్రై చేసిన. ఇంకా కొంచెం మైదా కంటే ఇది హెల్తీ కదా, పెద్ద తేడా ఏం లేదు, బాగానే ఉన్నాయి ఇవి కూడా. కాకపోతే అవి ఏంటంటే బాగా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట, స్మూత్గా. ఇవి ఏంటంటే కొంచెం దాంతో పోలిస్తే జర హార్డ్ ఉన్నాయి. హార్డో గిడ్డో ఆ టైంకి మన ఆత్మారాముడు సంతృప్తి చెందితే అంతే చాలు. ఇక మా ఇంట్లోనైతే ఇద్దరమే, మా పాప నేనే అటో ఇటో తినడు. మా ఆయన అయితే గిట్లాంటి స్వీట్ అసలుకి దూరం దూరం అంటాడు, దగ్గర కూడా రానియడు. సరే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోరు, ఉంటాం మళ్ళీ, బాయ్.